మనము ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేస్తూ అందులో రెండు సంఘాల గురించి పూర్తిగా మనం నేర్చుకున్నాం. ఈరోజు మూడవ సంఘమైనటువంటి ఇంకొక సంఘం, ఈ సంఘాన్ని గురించి కొంత వివరణ మనం తెలుసుకుందాం. కొద్దిగా వివరణలోనికి వెళ్ళి కొద్దిగానే మనం నేర్చుకునే దానికి ప్రయత్నం చేద్దాం. చదువుదాం. రెండవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేడు వచనాలు ఒకసారి మనం చదివి అందులో ఒక్క వచనాన్ని మాత్రమే మనం తెలుసుకుందాం ఈరోజు. పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు, పదిహేడు వచనాలు చదవాలి. అన్ని చదువుదాం, జాగ్రత్తగా మనం అబ్జర్వేషన్ చేద్దాం. చదువునాయి.
పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము. వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేమనగా, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనువాడు నీ మధ్యన చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయు చేయునట్లును ఇశ్రాయేలీయులకు గురియుండుమని బాలాకును నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. అటువలనే
నికోలాయితులు
నికోలాయితుల బోధను అనుసరించువారును నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందుము. లేని యెడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసెదను. సంఘములతో ఆత్మ చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును. మరియు అతనికి తెల్ల రాతినిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరు పేరు ఉండును. పొందిన వానికే అది గాని మరి ఎవనికీ తెలియదు.
రాయబడినటువంటి మాటల్లో పెర్గమ సంఘం గురించి మాట్లాడుతూ దాని మీద ఫస్ట్ ఏమో ఒక తప్పు అన్నాడు, రెండవ వారి మీద కూడా ఒక తప్పే అన్నాడు. కానీ ఈ పెర్గమ సంఘం గురించి మాట్లాడుతా మాట్లాడుతా నీ మీద కొన్ని తప్పులు మోపవలసి వస్తూ ఉంది. ఏంటి ఆ తప్పులు అయ్యా అంటే, వారు అన్ని అన్ని విషయాల్లో బాగున్నారు కానీ బోధ విషయంలో మాత్రము వాళ్ళు తప్పిదాలు అయిపోయినారని దేవుని వాక్యము మనకు సెలవిస్తా ఉంది. ఏ విషయంలో ఏంటి ఆ బోధ అంటే, నికోలాయితులు. వీళ్ళ గురించి బైబిల్ గ్రంథంలో పెద్దగా ఏమీ విశదీపరచలేదు, కానీ చరిత్రలో కూడా పెద్దగా దొరకలేదు వీళ్ళ గురించి. కానీ ఇదొక తెగ. వీళ్ళంతా ఏంటంటే మేమే బోధకులమి, మాకంటే మీకు తక్కువ తెలుసు అనుకునేవారని ఒకరి యొక్క ఒక్కొక్క బైబిల్ పండితుల యొక్క ఉద్దేశాలు. అయితే ఈ సంఘం గురించి కొంత వివరణ తెలుసుకొని మొదటి వచనం అంటే పన్నెండవ వచనాన్ని మాత్రమే మనం నేర్చుకుని ముగించేదానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏం జరిగిందంటే ఈ పెర్గమా సంఘంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటయ్యా అంటే, ఇక్కడ ఆధ్యాత్మికంగా అంటే వాక్యం పట్ల సరైనటువంటి అవగాహన లేనటువంటి సంఘమే ఈ పెర్గమా సంఘం. ఈ సంఘము ఎక్కువగా ఆధ్యాత్మికమైనటువంటి స్థితిలో వెనకజారిపోయినటువంటి ఆ స్థితిలో ఉంది. అందుకని దీన్ని ఎలా పిలిచారంటే బోధ సరైనటువంటి బోధ లేనటువంటి సంఘముగా ఎంచడం జరిగింది. అయితే ఇది ఎక్కడి నుంచి, ఇది బిలాము బోధ అని కూడా మనము మనకు చదువుకున్నాం. ఇక్కడ బిలాము మీకు ఆల్రెడీ బిలాము తెలి బిలాము గురించి మీకు తెలుసుంటది. ఈయన ఎక్కడున్నాడు? సంఖ్యాకాండంలో దొరుకుతాడు ఈయన. అలాంటి బోధ బోధి ఆయన ఆయన ప్రవక్త, అదే పేరు కలిగినటువంటి ఈయన. ఆయన ఈయన అనుకోబాకండి కొంపదీసి, ఆయనే ఈయన, ఈయనే ఆయన కాదు. ఇలాంటి బోధకులు కూడా చాలా మంది ఉన్నారని అలా అర్థం. అయితే ఈ ఇది ఎప్పటి నుంచి ఇలా ఈ బోధ విషయంలో తప్పిపోయినారు వీళ్ళంటే క్రీస్తు శకము మూడు వందల పదహారు నుండి ఐదు వందల లోపు ఇలాంటి బోధ ఎక్కువైపోయింది. ఏంటి ఆ బోధ అంటే ఇప్పుడు కూడా అదే ఎక్కువ. ఈ బోధకి అట్రాక్ట్ అయిపోయి వీళ్ళు పడిపోవడం జరిగింది. అందుకని ఈ పట్టణాన్ని గురించి కూడా కొంత తెలుసుకుని, పెర్గమా సంఘం ఎక్కడ ఉందయ్యా అంటే ఈ పట్టణము ఎఫెసీ పట్టణానికి ఉత్తరాన దాదాపు నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందని మనం వెనక తిరిగి వెనక మనం బైబిల్ వెనక భాగంలో మనం కానీ చూస్తే అక్కడ వారి యొక్క ఊరి యొక్క కొంత వివరణ ఉంటుంది, అక్కడ మనకు కనబడుతుంది. అయితే ఈ ప్రాంతంలో ఇంచుమించుగా ఒక రెండు వేల పుస్తకాలు కలిగినటువంటి ఒక గ్రంథాలయం ఉంది. అందుకని ఈ పట్టణానికి అంత మంచి పేరు రావడం జరిగింది. కాబట్టి ఈ పెర్గమా సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు అన్నీ ఉన్నాయి, కానీ వీళ్ళకి ఏం తెలీదు, బోధ విషయంలో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు కొన్ని తెలవకపోవడం వల్ల దేవుడు ఆ సంఘంతో మాట్లాడుతూ యోహాను ద్వారా ఆ సంఘానికి ఒక లేఖ రాయిస్తూ ఆ సంఘం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నా అంటే ఇప్పుడు చదవండి, ఆయన పన్నెండవ వచనం చదవండి ఒకసారి.
వాడి అయిన రెండంచులు కలిగినటువంటి ఖడ్గము గలవాడు అన్నాడు. ఎవరు ఈ వాడి కలిగినటువంటి రెండంచులు? రెండంచులు అంటే కత్తికి రెండు పక్కల తెగుతుందా? ఒక పక్కే తెగాలి. కానీ ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే వాడి అయినటువంటి ఖడ్గము, అది రెండంచులు అంటే ఇక్కడ ఏంటంటే అర్థము, బోధించేవాడికి విశ్వాసుడికి ఇద్దరికి అని అర్థం. ఇక్కడ దీని అర్థం ఏంటంటే చెప్పేవాడికి వినేవారికి ఇద్దరికి కలిగినటువంటి వాడి అయినటువంటి ఖడ్గం. దాన్ని, ఆ ఖడ్గాన్ని మనం ఎలా పోలుస్తామంటే దేవుని వాక్యంతోనే పోలుస్తాం. కాబట్టి అసలు దేవుని వాక్యంతో పోల్చేదానికి ఆయనకి ఏమన్నా అలాంటి పేరేమన్నా ఉందా దేవుని వాక్యము అని? ఒకటి పదహారు చదువు నాయన, ఒకటి పదహారు చదువు, ప్రకటన గ్రంథం ఒకటి పదహారు చదువు.
ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను.
ఆయన తన కుడి చేత
ఆయన నోట నుండి రెండంచులు గల
ఆ ఏంటంట ఆయన నోట్లో నుంచి ఏ ఏం పట్టుకున్నాడమ్మా?
రెండంచులు గల వాడి అయిన ఖడ్గము
ఏం పట్టుకున్నాడు అక్కడ? సంఘముల మధ్యలో ఏడు నక్షత్రాలని పట్టుకున్నాడు ఆయన. పట్టుకొని ఆయన నోటికుండా ఏమొస్తుంది? ఏమొస్తుంది? వాడి అయినటువంటి ఒక ఖడ్గము. అర్థమైందా? ఆ ఖడ్గము ఏంటి అంటే మనం ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం మూడో వచనం చూడండి ఒకసారి. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదమూడో వచనాన్ని ఒకసారి మనం గమనిస్తాం.
రక్తములో ముంచబడిన
రక్తములో ముంచబడిన ఆ ఆయన ధరించుకుని ఉన్నాడు.
వస్త్రము ఆయన ధరించుకుని ఉండెను. మరియు దేవుని వాక్యము అను నామము.
మరియు ఆయనకి ఏం పేరు పెట్టబడిందంట? ఇందాకేం చదువుకున్నాం? ఇందాక వాడి అయినటువంటి రెండంచులు కలిగినటువంటి ఖడ్గము అని చదువుకున్నాం. రెండంచుల వాడి అయినటువంటి ఖడ్గానికి మనం ఏం పేరు పెట్టుకున్నాం? వాక్యము అని పెట్టుకున్నాం. ఆ వాక్యము అనే పేరు యేసుక్రీస్తుకి ఖచ్చితంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఆయన యొక్క మాట మనకి అర్థమవుతుంది. అందుకనే ఇక్కడ ఆ ప్రకటన గ్రంథంలో ఏమనుందంటే, నేను వాడి అయినటువంటి రెండంచులు కలిగినటువంటి ఖడ్గాన్ని నేనే, ఆయనకి ఏ పేరు పెట్టబడిందంట? వాక్యం అనే నామం పెట్టబడి ఉంది అని మనం చదువుకుంటా ఉన్నాం. ఇదే వాక్యము క్రొత్త నిబంధనలు అయితే వాక్య రూపంలో మనకు కనిపిస్తా ఉన్నాడు. ఆయన మనిషిగా కూడా కనిపిస్తా ఉన్నాడు, మామూలు మనిషిగా కనబడతా ఉన్నాడు. అదే మనం పాత నిబంధనలో మనం చూసినట్లయితే ఈయన యెహోవా దూతగా నిలబడ్డాడు. చూద్దాం ఒకసారి యెహోషువ గ్రంథము ఒక రెండు మాటలు చదివి మనం ముగించుకుందాం.
యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయం పదమూడు పదిహేను వచనాలు చదువునైనా. అక్కడ యెరికో ప్రాంతం దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడే పస్కా అయిపోతుంది, పస్కా పండుగ అయిపోతుంది వాళ్ళకి. మనకు కూడా పస్కా పండుగ జరుగుతూ ఉన్నాయి రేపు. చూద్దాం, చదువునైనా.
యెహోషువ యెరికో ప్రాంతమున ఉన్నప్పుడు
యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా
అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న
దూసిన కత్తి చేత పట్టుకొని ఒకడు అతని ఎదుట, ఎవరైనా అంటే ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు.
ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను.
ఆ
యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా ఉన్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని అడగగా, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాననెను.
ఉమ్ ఉమ్ ఆ ఆ ఉమ్ ఏం చెప్తున్నాడు ఆయన? యెహోవా పంపించినటువంటి సేనాధిప సేనాధిపతిగా నేను మీ మధ్యకు వచ్చున్నాను అన్నాడు. ఇప్పుడు ఎలా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు? ఇక అక్కడంతా మనం అదంతా చదువుకొని వచ్చేయాల్సిన సమయం గడిచిపోద్ది. కానీ అక్కడ యెరికో ప్రాంతం మీకు తెలిసిందే, యెరికో ప్రాంతాన్ని జయించేదానికి వాళ్ళు అక్కడికి వచ్చున్నారు. అప్పుడు యెరికో ప్రాంతాన్ని జయించాలి అంటే వీళ్ళకి బలం చాలడం లేదు. కాబట్టి యెహోషువ ప్రార్థించగా యెహోషువ ప్రార్థన విని దేవుడు ఆత్మఖడ్గం తీసుకుని రెండంచులు కలిగినటువంటి ఒక కత్తి, కత్తి అని కనపడతా ఉంది అక్కడ. ఇప్పుడేమో అప్పుడేమో శరీరధారిగా లేడు, ఆయన దూసిన కత్తి లాంటిది పట్టుకొని వచ్చాడు. ఇప్పుడు ఆయన ఎలా ఉన్నాడు? ఆత్మ ఖడ్గంగా ఉన్నాడు. ఎఫెసీ పత్రిక ఆరు పదిహేడు చూడండి ఒకసారి. ఎఫెసీ పత్రిక అది ఏం చేస్తుంది ఆత్మ ఖడ్గం చూద్దాం అక్కడ. ఎఫెసీ పత్రిక ఆరు పదిహేడు. ఎఫెసీ సంఘానికి అమ్మ మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును.
మరియు మరియు రక్షణ అను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
ఆ ఏంటంట ఖడ్గము దేనితో పోల్చబడతా ఉంది? వాక్యంతో పోల్చబడతా ఉంది. అది ప్రతి ఒక్కరికి పనిచేస్తుంది. అది అది నా ఒక్కరికే పనిచేసింది అని అనుకోకూడదు. ప్రతి ఒక్కరితో ఆ వాక్యం మనతో మాట్లాడుతూ ఉంటుంది. మనలో ఉన్నటువంటి లోపాన్ని ఎత్తి బయటేస్తా ఉంటది అని చెప్పడం జరుగుతూ ఉంది. హెబ్రీయులకు రాయబడినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు వచనం చూడండి. ఇక రెండు వచనాలు చదువు మనం ముగించేద్దాం.
ఎందుకనగా దేవుని వాక్యము దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల
ఎందుకనగా అమ్మా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండు అంచులు గల
ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను
ఆ ఆ ప్రాణాత్మలను కీళ్లను ఏం చూడండి ఎట్టబోద్దంట వాక్యం. వాక్యం ఎట్ట వెళ్తుందంట లోపలికి? ప్రాణములోకి పోతుందంట, కీళ్లలోకి పోతుందంట, మూలుగుల్లోకి పోతుందంట. ఇంకా ఇంకా
విభజించినట్లు విభజించునంత మట్టుకును దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
ఆ ఉమ్. ఆ. ఆ, ఏంటంట ఆ వాక్యము ప్రతి దాన్ని కూడా పరిశోధిస్తూ వెళ్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తాం. అందుకని పౌలు భక్తుడు ఈ మాట చూద్దానైనా రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక చివరి వాక్యం చదవండి, మనం ముగించుకుందాం. చివరి వాక్యం తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనం. తిమోతికి రాయబడినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం. నాలుగు రెండు.
వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును
వాక్యమును ప్రకటించుము, సమయమందును అసయమందును అసమయమునందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఆ ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము.
ప్రయాస ఉపదేశించు, ఖండించు ఖండించు గద్దించుము, బుద్ధి చెప్పుము.
ఎందుకనగా జనులు హితబోధను ఏ- ఏంటంట సహింప.
జనులు హితబోధను సహింపక
హితబోధ అంటే హితబోధ అంటే ఫుట్ నోట్లు ఏముందో చూడండి ఒకసారి. హితబోధ ఆరు అనే సంఖ్య ఉంది అక్కడ ఉందా?
ఆరోగ్యకరమైన.
ఆ హితబోధ అంటే ఆరోగ్యకరమైనటువంటి బోధ. ఈ బోధని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. ఎందుకనంటే ఇది ఖచ్చితంగా నేరుగా వాళ్ళ హృదయంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలాంటి బోధని అక్కడ ఉన్నటువంటి పెర్గమా సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు అంగీకరించలేదు. కాబట్టి వారి మీద దేవుడు నేరస్థాపన చేస్తూ వారి మీద తప్పు ఒకటి మోపుతా ఉన్నాడు. మరి మన మీద కూడా ఆయన తప్పు మోపవలసిన వాడై ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఆయన యొక్క